మనస్సులను చెరిపేదెవరు? అపోస్తులుడైన పౌలు ఏమి తెలియచేస్తున్నాడో మనము లేఖనములను పరిశీలన చేసినట్లయితే దేవుని యొక్క ప్రజలతో చెప్తున్నాడు, దేవాసక్తితో మీ ఎడల చాలా ఆసక్తి కలిగి ఉన్నాను. పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు మిమ్మల్ని సమర్పింపవలనని మిమ్ములను ప్రధానము చేశాను. ఒకవేళ సర్పము తన కుయుక్తి చేత ఆనాడు హవ్వను మోసం చేసినట్లు మిమ్మల్ని కూడా మోసం చేసి మీ మనస్సులను చెరిపివేస్తుందేమోనని, మిమ్మలను పాడు చేస్తుందేమో, మీ విశ్వాసములో లేకుంటే మీ యొక్క పవిత్రతలో నుండి మిమ్మల్ని ఎక్కడ బలహీనపరుస్తుందోనని నేను చాలా భయపడుతున్నాను అంటాడు. క్రీస్తు ఎడలనున్న సరళత నుండి, పవిత్రత నుండి ఒకవేళ మీరు ఎక్కడైనా బలహీనులైపోయి పాడైపోతారేమో, మీ మనస్సులలో మరి అపవాది యొక్క తంత్రములకు చోటిస్తారేమోనని నేను ఎంతో భయపడుతున్నాను అని భక్తుడు దేవుని యొక్క ప్రజల ఎడల, సంఘము ఎడల ఎంత బాధ్యతతో పవిత్రమైన కన్యకగా ప్రభువుకు ప్రదానము చేసిన అనుభవాన్ని గుర్తు చేస్తూ ఉన్నాడు. ఆనాడే కాదు, ఈనాటికి మనతో మాట్లాడుతూ ఉన్న పరిశుద్ధ లేఖనములలో నుండి మన స్థితిని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నిజముగా మనము పవిత్రమైన ఒక కన్యక వలె ప్రభువు కొరకు జీవించే పద్ధతిలోనే మన క్రైస్తవ జీవితం కొనసాగుతుందా, లేక ఒకవైపు దేవుని యొక్క మనస్సు కలిగి మరి ఒకవైపు అపవాదికి కూడా చోటిచ్చేవారిగా బ్రతుకుతున్నామా? మనలను మనమే పరీక్ష చేసుకుని ప్రభువుకి అనుకూలమైన వారిగా, ప్రభువు యొక్క శ్రేష్టమైన సన్నిధిలో ఆయనకిష్టులుగా జీవించడానికి మనలను మనమే సిద్ధం చేసుకుందాం.